వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం బెత్తం బరిగే. 1 నిలువు గేదె బర్రె. 2 నిలువు గొరిల్లా కాదు రాజ్యపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసేవాడు గెరిల్లా. 9 అడ్డం మహమ్మదీయ అధ్యాపకుడు ముల్లా. 9 నిలువు అలంకరణ ముస్తాబు. 12 అడ్డం నాస్తా సవరిస్తే ఒక రకం పప్పు పిస్తా. 12 నిలువు కోకిల పికము. 16 అడ్డం సమాచారం కబురు. 17 నిలువు జబ్బు రుగ్మత. 7 అడ్డం వంట పాత్రపై మూసే పళ్ళెం రికాబు. 3 నిలువు తివాచి జంబుకానా. 13 అడ్డం గోరువంక మైనా. 10 అడ్డం ఖద్దరు చేత్తో వడికిన నూలుగుడ్డ ఖాదీ. 3 అడ్డం నక్క జంబుకం. 4 నిలువు కథలన్నీ చేరుకునే చేనేత నగరం కంచి. 6 నిలువు వడ్డీ కాసులవాడు నెలవైన కొండ తిరుమల. 5 అడ్డం స్త్రీ నాతి. 5 నిలువు అందరికీ తెలిసిన విషపు పాము నాగు నాగుపాము. అలానే 8 అడ్డం 7 వారాల్లో ఒకటి గురువారం గురు. 14 అడ్డం శ్రీశైలం క్షేత్రం నెలవైన అటవీ ప్రాంతం నల్లమల. 11 నిలువు పద్యకావ్యంగా రామాయణం రాసిన కవయిత్రి మొల్ల.
15 నిలువు తెలంగాణ మాండలికంలో మనోవ్యాధి మనాది. 20 అడ్డం మద్యం మదిర. 21 నిలువు పాతాళలోకం రసాతలం. 30 అడ్డం పాట కాని పాట వేలం పాట వేలం. 30 నిలువు తెలిసినవాడు వేత్త. విద్యావేత్త, వ్యాపారవేత్త అంటుంటారు కదా, దానిలో వేత్త అనగా తెలిసినవాడు. 32 అడ్డం అత్తమీది కోపం డాష్ మీద తీసినట్లు దుత్త మీద దుత్త. 14 నిలువు తడబడుతూ మాట్లాడటం నత్తి. 18 అడ్డం తోలు సంచి తిత్తి. 20 నిలువు మొసలితో రాశి మకర రాశి మకర. 26 అడ్డం తెలంగాణలోని ప్రసిద్ధ సరస్వతీ క్షేత్రం బాసర. 24 అడ్డం పెద్ద అరుపు కేక. 24 నిలువు సరి లేరంటున్న సింహం కేసరి. 26 నిలువు ప్రమాణం ప్రతిజ్ఞ బాస. 29 అడ్డం ఒక రకం నాసికాభరణం బేసరి. 29 నిలువు వర్తకం బేరం. 31 అడ్డం తిరస్కారం ధిక్కారం. 28 నిలువు విధాత ఈ రాత తప్పించుకోలేం విధిరాత విధి. 27 అడ్డం తృప్తి తనివి. 22 నిలువు దుర్యోధనుడి మేనమామ శకుని. 25 అడ్డం మొండితనం మంకు. 25 నిలువు రహస్యం ఏకాంతం మంతనం. 22 అడ్డం మంగళసూత్రం శతమానం. 23 నిలువు మూడవ ఆంగ్లమాసం మార్చి. 19 నిలువు మాట్లాడకపోవడం క్లుప్తంగా మౌనం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.